Hello guys, welcome to ECOM D P R. ఈ వీడియోలో మీకు ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ అనేది ఎలా చేయాలని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా యూనిక్ కాన్సెప్ట్ ఇది. సో చాలా ఇంట్రెస్టింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది. సో ఎవరైతే జాబ్ చేస్తూ బిజినెస్ చేయాలనుకుంటున్నారో, సో ఎవరైతే స్టూడెంట్స్ చదువుకుంటూ ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఇంకా ఎవరైతే ecommerce business చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. సో ఫస్ట్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేనైతే ఫోర్ పాయింట్స్కి అయితే డివైడ్ చేశాను. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి what is private labeling business. So private labeling business అంటే ఏమిటి? సో సెకండ్ పాయింట్ వచ్చేసి why why choose Alibaba. So అలీబాబానే మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? థర్డ్ పాయింట్ వచ్చేసి why sell why you sell through Amazon F B A. So Amazon F B A నుండే మీరు ఎందుకు సేల్ చేయాలి? ఫోర్త్ పాయింట్ వచ్చేసి how much investment requirement. So ఎంత ఇన్వెస్ట్మెంట్ అనేది రిక్వైర్మెంట్. సో ఈ ఫోర్ పాయింట్స్ అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు అయితే ఈ వీడియో అయితే చూడండి. సో ఫస్ట్ పాయింట్ వచ్చేసి what is private labeling business. అసలు ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ అంటే ఏంటి? సో ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ అంటే ఏంటంటే, సో ఒక మ్యానుఫ్యాక్చర్ నుంచి ప్రోడక్ట్ అనేది సోర్స్ చేసి ఆ ప్రోడక్ట్ని మన ఓన్ బ్రాండ్ మీద సేల్ చేస్తాం, దాన్ని ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ అంటారు. సో సింపుల్గా చెప్పాలంటే ఒక మ్యానుఫ్యాక్చర్ ఉంటారు. సో ఆ మ్యానుఫ్యాక్చర్ దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంటుంది. సో ఆ ప్రోడక్ట్ని మనం ఏదైతే ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నామో సో ఆ ఆ బ్రాండ్ నేమ్ ఏదైతే ఆ ప్రోడక్ట్ అయితే so product packaging and product name తో కూడా మనం తయారు చేయించుకొని సో ఆ ప్రోడక్ట్ని మనం అయితే సేల్ చేస్తాం. ఈ బిజినెస్ మోడల్ ఏంటంటే వరల్డ్ వైడ్ చాలా ఫేమస్. ఈ బిజినెస్ మోడల్ చేసి చాలామంది సో మిలియనర్స్ కూడా అయ్యారు. ఇది ఎక్కువగా ఏంటంటే సో అమెజాన్ యూఎస్లో అయితే చూస్తూ ఉంటాం. ఈవెన్ అమెజాన్ ఇండియాలో కూడా ఈ బిజినెస్ మోడల్ అయితే చాలామంది చేస్తూ ఉంటారు. సో ఇంక్లూడింగ్ నాతో సహా నేను కూడా ఈ బిజినెస్ మోడల్లోనే ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ మోడల్లోనే సో నేనైతే చేస్తాను. సెకండ్ పాయింట్ వచ్చేసి why choose Alibaba. So మనం అలీబాబా నుంచి అలీబాబానే ఎందుకు చూస్ చేసుకోవాలి? సో నేను ఏంటంటే అలీబాబానే చూస్ చేసుకోండి అని చెప్పట్లేదు. సో స్టార్టింగ్లో మీరు ఏంటంటే ప్రొడక్ట్ రీసెర్చ్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చర్ మీకు ఇండియాలోనే దొరికితే మీకు క్వాలిటీలో కానీ ప్రైజింగ్లో కానీ మీరు సాటిస్ఫైడ్ అయితే సో మీరు ఇక్కడి నుంచే పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ ఏదైతే మీరు ప్రోడక్ట్ రీసెర్చ్ చేశారో ఆ ప్రోడక్ట్ అనేది మీకు ఇక్కడ దొరకకపోతే మీకు ఖచ్చితంగా అయితే అలీబాబాలో అయితే దొరుకుతుంది. మీకైతే మీరు ఏదైతే అనుకున్నారో బ్రాండింగ్ కానీ ప్రొడక్ట్ ప్యాకేజింగ్ కానీ వాళ్ళైతే చేస్తారు. మీకు క్లియర్గా కూడా ఎవ్రీథింగ్ వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు మీరు మీరు సరిగ్గా నెగోషియేషన్ చేసుకుంటే యూనిట్ ప్రైస్లో కూడా మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు. సో మనం ఏదైతే కాన్సెప్ట్ అనుకున్నామో ఓన్ బ్రాండింగ్ అనేది వాళ్ళైతే తక్కువ యూనిట్స్లో కూడా మనకి చేసి అయితే ఇస్తారు. ఇప్పుడున్న చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా ఏవైతే ఉన్నాయో సో అవి స్టార్టింగ్లో ఏంటంటే చైనా నుంచి ప్రొడక్ట్స్ అనేది import చేసుకొని సో వాళ్ళ ఓన్ బ్రాండింగ్ మీద అయితే import చేసుకొని వాళ్ళు సేల్ చేసి ఇక్కడ సో వాళ్ళు ఇప్పుడు సక్సెస్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సొంతంగా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకొని ఇక్కడ మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ తయారు చేస్తున్న కంపెనీస్ అయితే చాలా ఉన్నాయి. సో ఆ కంపెనీస్ ఎవరికైనా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. సో నేనైతే నేమ్స్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే స్టార్టింగ్లో మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో సపోర్ట్ కూడా మనకు ఉండదు. సో మనల్ని ఎవరు కూడా ట్రస్ట్ కూడా చేయరు. అలాంటప్పుడు ఏంటంటే మన స్టార్టింగ్లో ఎవరైతే మ్యానుఫ్యాక్చర్ ఉన్నారో ఆ మ్యానుఫ్యాక్చర్ నుంచి దగ్గర నుంచి ప్రోడక్ట్ అనేది సో మన ఓన్ బ్రాండ్ మీద మనం import చేసుకొని మనం సేల్ చేస్తాం.
లాంగ్ టర్మ్లో మనం లాంగ్ టర్మ్లో సక్సెస్ఫుల్ అయిన తర్వాత మనం ఓన్గా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అనేది పెట్టుకోవచ్చు. సో థర్డ్ పాయింట్ వచ్చేసి why should you sell through Amazon F B A. So Amazon F B A నుండి నువ్వు ఎందుకు సేల్ చేయాలి? సో ఇదేంటంటే ఫస్ట్ అయితే మనం అమెజాన్లో సెల్లర్గా రిజిస్టర్ అయిన తర్వాత సో ఆర్డర్స్ వచ్చిన తర్వాత మనం షిప్ షిప్ చేయడానికి త్రీ మెథడ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ మెథడ్ వచ్చేసి so self ship, second method వచ్చేసి ఈజీ షిప్, థర్డ్ మెథడ్ వచ్చేసి Amazon F B A. So first self ship. Self ship అంటే ఏంటంటే సో ఏదైనా ఒక ప్రోడక్ట్కి మీకు ఆర్డర్ వచ్చిన తర్వాత సో ఆర్డర్ని మీరు మీరే ప్యాక్ చేసి ఒక థర్డ్ లాజిస్టిక్ పార్ట్నర్ ద్వారా, అంటే ఒక డెలివరీ కానీ ఏకామ్ ఎక్స్ప్రెస్ కానీ అదర్ లాజిస్టిక్ పార్ట్నర్ ద్వారా ఆ ప్రోడక్ట్ అయితే మీరు షిప్ చేస్తారు. సో ఇందులో ఏంటంటే అమెజాన్కి ఎటువంటి సంబంధం ఉండదు. సో సెకండ్ పాయింట్ వచ్చేసి Amazon easy ship. Easy ship అంటే ఏంటంటే సో వన్స్ మీ ప్రోడక్ట్కి ఆర్డర్ వచ్చిన తర్వాత సో మీరు ప్రాపర్గా ప్యాక్ చేసిన తర్వాత ఏదైతే అమెజాన్కి సంబంధించిన లాజిస్టిక్ పార్ట్నర్ ఉన్నారో సో వాళ్ళు వచ్చి అయితే ఆర్డర్ని అయితే సో పికప్ చేసి వాళ్ళే తీసుకెళ్ తీసుకెళ్తారు. సో ఇందులో ఏంటంటే అమెజానే సో పికప్ చేస్తుంది, అమెజాన్ మీకు రిటర్న్స్ ఏమి వచ్చినా కూడా సో అమెజానే చేస్తుంది. సో ఇది Amazon easy ship. So so third one వచ్చేసి అమెజాన్ ఎఫ్బిఏ. సో ఎఫ్బిఏ అంటే ఏంటంటే ఫుల్ఫిల్ బై అమెజాన్. ఇందులో ఏంటంటే అమెజాన్కి సంబంధించిన వేర్ హౌసెస్ ఆల్మోస్ట్ ఎవ్రీ స్టేట్లో అయితే ఉన్నాయి. సో తెలంగాణలో కూడా ఉంది, హైదరాబాద్లో, బట్ ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ అయితే లేదు. సో నెక్స్ట్ ఇయర్లోపు మన స్టేట్లో కూడా సో అమెజాన్కి సంబంధించిన వేర్ హౌస్ రావాలని మనం అయితే కోరుకుందాం. సో ఇందులో ఏంటంటే మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ని అమెజాన్ వేర్ హౌస్కి సెండ్ చేస్తాం. అమెజాన్ వేర్ హౌస్కి సెండ్ చేసిన తర్వాత ఎప్పుడైతే మనకు ఆర్డర్స్ వస్తాయో ఆర్డర్స్ ఆర్డర్స్ని వాళ్ళే పిక్ చేసి వాళ్ళే ప్యాక్ చేసి వాటిని అయితే వాళ్ళే డెలివరీ చేస్తూ ఉంటారు. రిటర్న్స్ వచ్చినా కూడా వాళ్ళే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఇందులో ఏంటంటే చాలా ఫాస్ట్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో వన్ ఆర్ టూ డేస్లో అయితే అమెజాన్కి సంబంధించిన ఎఫ్బిఏ ద్వారా అయితే ప్రోడక్ట్ అయితే డెలివరీ అయిపోతుంది డెలివరీ అవుతుంది. సో నేను స్పెసిఫిక్గా why Amazon F B A, so Amazon F B A అనేది ఎందుకు మెన్షన్ చేశానంటే సో మీరు ఎప్పుడైతే అలీబాబాలో ప్రోడక్ట్ అనేది ఆర్డర్ చేస్తారో వన్స్ మీ ప్రోడక్ట్ అనేది రెడీ అయిన తర్వాత ఆ ప్రోడక్ట్కి మీరు ఎక్కడైతే అమెజాన్లో సో అమెజాన్కి సంబంధించిన ఎఫ్బిఏ లేబుల్స్ ఉంటే ఆ లేబుల్స్ ఆ సప్లయర్కి మీరు సెండ్ చేస్తే వాళ్ళు ప్రతి ప్రోడక్ట్ మీద వాళ్ళే యాడ్ చేస్తారు. యాడ్ చేసి ప్రాపర్గా బాక్సెస్లో ప్యాక్ చేసి సో అమెజాన్కి సంబంధించిన ఎఫ్బిఏ షిప్మెంట్ ఐడీస్ లేబుల్స్ కూడా ఉంటాయి, అవి కూడా వాళ్ళు సెండ్ చేస్తారు. ప్రతి బాక్స్ మీద కూడా వాళ్ళు యాడ్ చేస్తారు. వన్స్ అక్కడి నుంచి ఆ ప్రోడక్ట్ అనేది డైరెక్ట్గా అమెజాన్ ఎక్కడైతే ఉందో ఆ వేర్హౌస్కి మనం అయితే సెండ్ చేయొచ్చు. సో చాలామందికి డౌట్ రావచ్చు, ఇది పాసిబుల్ కాదు డైరెక్ట్గా సెండ్ చేయలేమని. ఏంటంటే అమెజాన్కి సంబంధించిన యూఎస్లో అయితే సో అపాయింట్మెంట్ అనే అపాయింట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అయితే సెండ్ చేస్తారు. సో ఇండియాకి వచ్చినప్పటికి అమెజాన్ ఎఫ్బిఏకి సంబంధించి సో ప్రతి మనం మనం అమెజాన్కి సంబంధించిన ఎఫ్బిఏకి సో బాక్సెస్ అనేది సెండ్ చేసినప్పుడు మనం అపాయింట్మెంట్ అనేది తీసుకోవాలంటే ఈ ఈ డేట్లో సో ఈ టైంలో ప్రోడక్ట్ అయితే డెలివరీ చేయడానికి. సో ఇది ఎలా అంటే అలీబాబా నుంచి అమెజాన్ వేర్ హౌస్కి డైరెక్ట్గా ఇండియాలో ఉన్న అమెజాన్ వేర్ హౌస్కి సెండ్ చేయడం అనేది కొంచెం కష్టమైన విషయమే. బట్ ఏంటంటే నేను సెండ్ చేస్తాను. నేను యాక్చువల్లీ నాదైతే సో మనకి ఆంధ్రప్రదేశ్లో జి అమెజాన్ సంబంధించిన వేర్ హౌస్ లేదు కాబట్టి సో నాది బెంగళూరులో అయితే ఉంది. సో నా బెంగళూరులో అయితే రిజిస్టర్ చేసుకున్న వేర్ హౌస్లో నేనైతే అలీబాబా నుంచి సో అమెజాన్ అలీబాబా నుంచి డైరెక్ట్గా అయితే అమెజాన్ వేర్ హౌస్కి అయితే బెంగళూరులో అయితే నేను సెండ్ చేస్తాను.
మధ్యలో ఏంటంటే సో ప్రాపర్గా మనకు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. సో అవైతే మనం యూజ్ చేసి అయితే సెండ్ చేయొచ్చు. వన్స్ మన ప్రోడక్ట్ అనేది క్లియర్ ఇండియా వచ్చిన తర్వాత సో క్లియరెన్స్ క్లియరెన్స్ అయిన తర్వాత ఎవరైతే లాజిస్టిక్ పార్ట్నర్ ఉన్నారో సో నేనైతే ఫీడెక్స్ కానీ సో ఫీడెక్స్కి మనం ఏదైతే అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఉన్నాయో ఈ డేట్ ఈ టైంలో డెలివరీ చేయమని చెప్తే సో వాళ్ళైతే డెలివరీ చేస్తారు. ఇందులో ఏంటంటే వన్స్ మీరు ప్రోడక్ట్ అనేది అలీబాబా నుంచి సో డైరెక్ట్గా అమెజాన్ ఎఫ్బిఏకి సెండ్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే మీకు వర్క్ కూడా ఉండదు, ఇది ఒక డిజిటల్ ప్రాసెస్గా ఉంటుంది. కాన్సెప్ట్ కూడా మీరు చూస్తే చాలా యూనిక్గా అనిపిస్తుంది, మీకు అర్థమవుతే. సో చాలాసార్లు కూడా నేను నా అలీబాబాలో ఆర్డర్ పెట్టి అమెజాన్ వేర్ హౌస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ కూడా చాలా వరకు మోస్ట్లీ నేను స్టార్టింగ్లో టచ్ చేసుకోను టచ్ చేసి కూడా ఉండను. వాటిని కస్టమర్సే ఫస్ట్ టచ్ చేసిన ప్రొడక్ట్స్ కూడా చాలా చాలా ఉంటాయి. ఎందుకంటే వన్స్ మనం అలీబాబాలో ఆర్డర్ ఆర్డర్ పెడతాం, సో మన సప్లయర్ సో లాజిస్టిక్ పార్ట్నర్ ద్వారా సెండ్ చేస్తారు. అక్కడి నుంచి డైరెక్ట్గా సో వన్స్ ఇండియాలో క్లియరెన్స్ అయిన తర్వాత ఎవరైతే లాజిస్టిక్ పార్ట్నర్ ఉన్నారో సో వాళ్ళకి అపాయింట్మెంట్ డీటెయిల్స్ అనేది సెండ్ చేస్తాం, వాళ్ళే డెలివరీ చేస్తారు. సో ఇది చాలా యూనిక్ కాన్సెప్ట్. ఎవరైతే జాబ్ చేయాలి జాబ్ చేస్తున్నారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో సో వాళ్ళకైతే ఎక్కువగా వర్క్ అయితే ఉండదు. వన్స్ మన ప్రోడక్ట్ అనేది వేర్ హౌస్లో డెలివరీ అయిన తర్వాత సో మనకి ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ పెట్టుకోవడం, ప్రమోషన్ చేసుకోవడం, సో ఈ వర్క్ ఉంటుంది. అందుకని స్పెసిఫిక్గా ఏంటంటే Alibaba to Amazon FBA అని మీకు స్పెసిఫిక్గా అయితే నేనైతే సో మెన్షన్ చేశాను. సో అమెజాన్ ఎఫ్బిఏలో మనం ప్రోడక్ట్స్ అనేది సెండ్ చేయడం వల్ల ఏంటంటే అమెజాన్ దగ్గర నుంచి కూడా మనకైతే కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అవి ఏంటంటే సో అమెజాన్ ఎఫ్బిఏలో మన ప్రోడక్ట్ అనేది సెండ్ చేసిన తర్వాత మన ప్రోడక్ట్ కూడా ఎక్కువ అయితే విజిబిలిటీ కూడా వేస్తూ ఉంటుంది. ఎందుకంటే అమెజాన్ ఎక్కువగా అమెజాన్ ఎఫ్బిఏలోనే ప్రోడక్ట్స్ అనేది పెట్టుకోమని ఎక్కువగా మనల్ని సెల్లర్స్ని అయితే పుష్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఫాస్ట్ డెలివరీ అయితే ఉంటుంది. కొన్ని ప్లేసెస్లో అయితే వన్ డే డెలివరీ కూడా అమెజాన్లో చేస్తూ ఉంటుంది. మనకి ప్రైమ్ షిప్పింగ్ కూడా ఇస్తూ ఉంటుంది. అదర్ కొన్ని ఫీ మనకి ఫీచర్స్ కూడా కొన్ని కొన్ని ప్రమోషన్ సంబంధించిన డీల్స్ కూడా మనకి ఇస్తూ ఉంటుంది. సో ఎక్కువగా అమెజాన్ కూడా ఏంటంటే అమెజాన్ ఎఫ్బిఏలోనే మీ ప్రొడక్ట్స్ అనేది పెట్టుకోమని సో మనకి ఎక్కువగా సజెస్ట్ చేస్తూ ఉంటుంది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి how much investment requirement. So మీకు ఎంత ఇన్వెస్ట్మెంట్ అనేది అవుతుంది. సో ఇది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ కాబట్టి ఫస్ట్ థింగ్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే గైస్, ఇది డ్రాప్ షిప్పింగ్ బిజినెస్ కాదు. ఎవరి ప్రోడక్ట్ కోసం అయితే ఇక్కడ వర్క్ చేయట్లేదు, ఇక్కడ మీ ప్రోడక్ట్ కోసం మీరైతే వర్క్ చేస్తున్నారు. మీకు స్టార్టింగ్లో మీరు అలీబాబా నుంచి ప్రొడక్ట్స్ తీసుకొచ్చి అమెజాన్ ఎఫ్బిఏ ద్వారా సో ఏదైతే ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ ఉందో సో అది స్టార్ట్ చేయాలనుకుంటే అట్లీస్ట్ మీ దగ్గర వన్ ల్యాక్ అయితే ఉండాలి. సో దానికంటే తక్కువలో కూడా అవుతుంది. టోటల్ ఏంటంటే డిపెండ్స్ ఆన్ ప్రోడక్ట్. ఒకవేళ మీరు ఏదైతే ప్రాపర్గా ప్రోడక్ట్ రీసెర్చ్ చేశారో ఆ ప్రోడక్ట్కి సంబంధించిన ప్రోడక్ట్ మీకు ఇండియాలోనే దొరికితే సో ఇంకా మీకు ట్వంటీ థర్టీ థౌసండ్లో కూడా అయిపోతుంది. ఇందులో మీరు ఒకేసారి five to ten products launch చేయాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ మీకు ఒక ప్రోడక్ట్తోనే మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఎందుకంటే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన మీకైతే ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. అసలు టోటల్ ecommerce business ఏంటి, లేకపోతే అమెజాన్ అసలు ఏంటి, అసలు రిటర్న్స్ అంటే ఏంటి, సో కస్టమర్కి సంబంధించిన మైండ్ సెట్ ఏంటి అనేది మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అర్థమవుతుంది. సో వన్స్ మీ ప్రోడక్ట్ అనేది మంచిగా ప్రాఫిట్ చేసిన తర్వాత ఆ ప్రాఫిట్ మళ్ళీ దానికి రీస్టాక్ చేయాల్సి ఉంటుంది, దానికి యూజ్ చేస్తారు. సో ఇంకా ప్రాఫిట్ వచ్చిన తర్వాత సో సెకండ్ ప్రోడక్ట్ అయితే లాంచ్ చేస్తారు. మీరు స్టెప్ బై స్టెప్ ప్రొడక్ట్స్ అనేది లాంచ్ చేస్తారు. సో ఒకేసారి టెన్ ప్రొడక్ట్స్, ఫైవ్ ప్రొడక్ట్స్ మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉన్నా కూడా నేనైతే సజెస్ట్ చేయను. స్టార్టింగ్ ఒక ప్రోడక్ట్తో లాంచ్ చేస్తే మీకు అసలు ఈ ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ అంటే ఏంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో అలీబాబాలో ఉన్న సప్లయర్ మైండ్ సెట్ లేకపోతే వాళ్ళతో నెగోషియేషన్ నెగోషియేషన్ చేయడం ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ప్రాసెస్ కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. అమెజాన్లో సో అలీబాబాలో ప్రోడక్ట్ ఆర్డర్ చేయడం, సో ఆర్డర్ ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ అమెజాన్ ఎఫ్బిఏకి మనం ఎలా సెండ్ చేయడం, సో వచ్చిన తర్వాత అడ్వర్టైజ్మెంట్ అనేది ఎలా పెట్టాలనేది సో క్లియర్గా అయితే మీకైతే సో ఇందులో అయితే అర్థమవుతుంది. సో ఇది గాయ్స్ ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ కోసం అయితే నేనైతే క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో నేను ఇంకా ప్రాపర్గా కూడా మీకైతే వచ్చే వీడియోస్లో ఇంకా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేను అనుకున్నాను. సో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి యూనిక్ వీడియోస్ యూనిక్ వీడియోస్ అయితే తెలుగులో అయితే నేను తీసుకొస్తాను. So thank you so much.